Hi friends, welcome to Siri Trendy Collections. ఎలా ఉన్నారు మీరందరూ? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు నేను తీసుకొచ్చిన కలెక్షన్ అండి. మనకి సమ్మర్ వచ్చేసింది కదండి. కాటన్ శారీస్ రీజనబుల్ ప్రైస్లో, బ్లౌజ్ లేకుండా క్వాలిటీ చాలా బాగుంటాయండి. వీటికి దేనికి బ్లౌజ్ రాదు, క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ అండి. మీకు ఒక్కొక్కటిగా ఓపెన్ చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి. క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్ క్వాలిటీ. వీటికి దేనికి బ్లౌజ్ రాదండి. ప్యూర్ కాటన్ శారీస్ అండి. మనకి చాలా మంచి క్వాలిటీ. కాస్ట్ వచ్చేసి 380 రూపీస్ plus shipping. చూసారు కదండి, బ్యూటిఫుల్ కలరు, నాచు గ్రీన్. లోపల శారీ మొత్తం ఓవర్లుక్ ఇలా ఉంది. ఇప్పుడు మీకు కనపడేది పళ్ళు. ఓవర్లుక్ శారీ వచ్చేసి ఇలా ఉందండి. శారీ మాత్రం చాలా బాగుంది. మీకు ఇది ఇట్లా ఏ శారీ కావాలన్నా 380 plus shipping అండి. మీరు బుక్ చేసుకున్న తర్వాత శారీ అనేది 4 to 5 working డేస్లో మీకు వచ్చేస్తుంది. మీకు వీటిలో ఏ శారీ కావాలన్నా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పంపించండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, పేమెంట్ అనేది ముందే చేసేయాలి. ఇది ఒక్కొక్కటి ఒక కలరు, ఒక్కొక్క మోడల్ అండి. వీటికి దేనికి బ్లౌజ్ రాదు. ప్యూర్ కాటన్ శారీస్ రీజనబుల్ ప్రైస్లో. ఇది మొత్తం లీఫ్ డిజైన్ వచ్చిందండి శారీ మొత్తం. కింద నాచు కలరు, ఇది పళ్ళు కనపడేది. ఈ శారీస్కి వీటికి బ్లౌజ్ అనేది రాదండి. శారీ ప్రైస్ వచ్చేసి 380 plus shipping. Pure cotton sarees. ఇది ఒక కలరు. మీకు వీటిలో ఏ శారీ కావాలన్నా స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉందండి. వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పంపించండి. మీ కొరియర్ అనేది 4 to 5 డేస్లో వచ్చేస్తుంది. సిఓడి ఆప్షన్ అయితే లేదు. బ్యూటిఫుల్గా ఉందండి కలర్ కాంబినేషన్, అన్నీ బాగున్నాయి. మీకు వీటిలో ఏం శారీ కావాలంటే ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మన వీడియో ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you friends.